లోహిత్ నోట్లో వెళ్ళి, లోహిత్ ఏయ్ నోట్లో వెళ్ళి వెళ్ళి, అరే దెబ్బలు పడతాయి. గుడ్లలో పెడతాను. షర్ట్ కిందకనుకో, టీ షర్ట్ నోట్లో ఏల్ది డాడీ, నోట్లో ఏల్ది. Very good. అయ్యో అయ్యో తీమన్నా బోర్ కొడుతుంది అయ్యా డాడీ, బోర్ కొడుతుంది. బొమ్మ ఇచ్చానా, బొమ్మ ఇచ్చానా ఆడుకోవడానికి డాడీ? ఏం చూస్తున్నావు, ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి. బా అంతండు దెబ్బలు పడతాయి. వద్దులే, నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు డాడీ, నిన్ను కాదు, నిన్ను అనుకున్నవే కాదు, కాదు నాన్న, నిన్ను కాదు. లేదు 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 లేదులే. ఒరే చిలకలు వచ్చినాయిరా, అగో చిలకలు. ఇంకో బుష్ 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 బుష్.